Welcome to JanaTimes, మా గలం ప్రజాపక్షం.
విజేత కంటి వైద్యశాల డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. ఈహెచ్ఎస్, ఆరోగ్యశ్రీ, ఇన్సూరెన్స్ కంపెనీ సౌకర్యాలతో పాటు నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
Welcome to JanaTimes. నిన్న ఆంధ్రజ్యోతి దినపత్రికలో కొత్త పలుకు రాధాకృష్ణ గారు కొత్త పలుకు పలికారు. వాటిలో పూర్తి సారాంశం ఏందనేది మనం పూర్తి స్థాయిలో తెలుసుకుందాం. జనసేనకు పవన్ కళ్యాణ్ ఉన్నాడు, వైసీపీకి జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, టీడీపీకి చంద్రబాబు నాయుడు తర్వాత 2029లో నాయకుడు ఎవరు అని ప్రశ్నించాడు. నాయకుడు ఎవరనేది అందరికీ తెలిసిన విషయమే, నారా లోకేష్. ఇదే క్రమంలోనే 8 పదుల వయసు పైబడతా ఉంది చంద్రబాబు నాయుడు గారికి. దాని తర్వాత టీడీపీ రథసారథిగా నారా లోకేష్ని ఇప్పటి నుంచే ప్రిపేర్ చేసి ముందుగానే సీఎంగా అనౌన్స్ చేస్తే, అంటే ఇంటర్నల్గా సీఎంగా అనౌన్స్ చేస్తే ఇప్పటి నుంచే పూర్తి స్థాయిలో అతని కమాండింగ్ పవర్స్ వస్తాయి, జనాల్లోకి చొచ్చుకోపోగలడనే ఒక అభిప్రాయం టీడీపీ కార్యకర్తల్లో ఉందని చెప్పి కొత్త పలుకులో రాధాకృష్ణ గారు పలికారు. సరే, దాని తదనంతరం బీజేపీ ఎట్టి పరిస్థితుల్లోనూ చంద్రబాబు నాయుడును నమ్మదు, అందుకని చెప్పి పవన్ కళ్యాణ్కి పూర్తి స్థాయిలో బూస్టింగ్ ఇచ్చి అతన్ని హైప్ చేస్తూ ఉందనే విషయం రాధాకృష్ణ గారు ఇంటర్నల్గా పేర్కొన్నారు. బీజేపీ చంద్రబాబు నాయుడిని నమ్మదు అని మీరు చెప్పిన పలుకు అది ఎప్పుడో తెలుసు ప్రతి ఒక్కరికి. 2018లోనే నమ్మకపోతే కాళ్ళు చేతులు పట్టుకొని పవన్ కళ్యాణ్ ఎన్నో వేదికలపైన కూడా చెప్పుకొని వచ్చాడు. కూటమి సెట్ చేయడానికి ఎంతమందో కాళ్ళు నేను పట్టుకోవాల్సి వచ్చిందని చెప్పి కూడా చెప్పుకొని వచ్చాడు. అంతేకాకుండా జనసేన బలపడతా ఉంది అనే ఒక అభిప్రాయం కూడా మీరు వ్యక్తపరిచారు. జనసేన బలపడతా ఉంది అంటే ఇటీవల కాలంలో ఈ 6-7 నెలల్లో జనాల్లోకి విపరీతంగా పవన్ కళ్యాణ్ చొచ్చుకొని వెళ్ళగలిగాడు. దానివల్ల క్యాడర్ బలోపేతం చేసుకుంటూ వస్తున్నాడు. అంతేకాకుండా వైసీపీ నుంచి వచ్చిన కొద్దిమంది వలసలను కూడా జనసేనలో చేర్చుకోవడం వల్ల జనసేన పూర్తి స్థాయిలో బలోపేతమైంది. మీరు తర్వాత చెప్పుకొని వచ్చిన విషయం, నెక్స్ట్ బీజేపీ ప్లస్ జనసేన 2019 తర్వాత ఒకవేళ విడిగా పోటీ చేస్తే అప్పుడు మన కాంపౌండు టీడీపీ కాంపౌండ్ దెబ్బతినే పరిస్థితి ఉంటుంది. దానివల్ల ముందుగానే మేల్కొని నారా లోకేష్ను రంగంలోకి దించాలని చెప్పారు. మీరు చెప్పిన మాట టీడీపీ క్యాడర్ వరకు ఓకే. కానీ మొన్న జరిగిన 2024 ఎలక్షన్స్లో జనసేన అనేది లేకపోతే టీడీపీ రూలింగ్లోకి రాలేదని చెప్పి చంద్రబాబు నాయుడు గారే ఎన్నో వేదికలపైన చెప్పుకొని వచ్చారు. పవన్ కళ్యాణ్ గారి కృషి వల్లే ఈరోజు పార్టీ మళ్ళీ బలోపేతమైంది, నేను ముఖ్యమంత్రిని కాగలిగాను అని చెప్పి. కానీ మీరు చెప్పుకొని వచ్చే వర్షన్ ఏ విధంగా ఉందంటే, కొత్త పలుకులో కాపు సామాజిక వర్గం మొత్తము ఒకటిగా చేర్చుకున్నాడు పవన్ కళ్యాణ్. అంతేకాకుండా ఇతర సామాజిక వర్గాలను కూడా చేర్చుకుంటూ వస్తున్నాడు. దానివల్ల జనసేన బలోపేతం అవుతా ఉందని చెప్పి చెప్పుకొని వచ్చారు. అంటే ఇప్పుడు 6% ఉంటే ఓట్ బ్యాంకు కమ్మ సామాజిక వర్గం దాదాపు 20 సంవత్సరాల నుంచి పరిపాలిస్తూనే వస్తూ ఉంది. అంటే ఆ 6%తోనే చంద్రబాబు నాయుడు గారు సీఎం కలిగారా? కాలేదు కదా. కాపు, కుమ్మరి అన్ని తెలగలు కలిసి వస్తేనే చంద్రబాబు నాయుడు గారు సీఎం అయ్యారు. ఒక కాపు కులాన్నే ఉద్దేశించి కాపు కులాన్ని మొత్తం దగ్గర తీసుకున్నాడు, ఓన్ చేసుకున్నాడు అంటే అది వాస్తవమే. మీరు చెప్పిన దాంట్లో ఎటువంటి తప్పిదం లేదు. ఎందుకంటే 6% 7% ఉండే కమ్మ ఓట్ బ్యాంక్ మొత్తం మీరు ఓన్ చేసుకున్నారు. 5% 6% ఉండే ఓట్ బ్యాంక్ మొత్తం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఓన్ చేసుకున్నారు. అటువంటప్పుడు 20% ఉండే కాపు కులాన్ని ఓన్ చేసుకోవడంలో పవన్ కళ్యాణ్ చేసిన తప్పిదమేందని చెప్పి నిన్నటి నుంచి ట్రోల్స్ విపరీతంగా జరుగుతూ ఉన్నాయి. మీ కొత్త పలుకులు వచ్చిన కాడి నుంచి ఇప్పటి వరకు టీడీపీలో కానీ కూటమిలో కానీ విభేదాలు లేవు, ఇప్పుడు స్టార్ట్ అయ్యాయని చెప్పి కూడా కొద్దిమంది సోషల్ మీడియాలో వైరల్ చేస్తూ ఉన్నారు. అంటే ఇటీవల జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో కూడా పవన్ కళ్యాణ్ ఒక మాట చెప్పుకొని వచ్చారు. ఏంటంటే 10 సంవత్సరాల వరకు చంద్రబాబు నాయుడే సీఎం అని చెప్పి చెప్పుకొని వచ్చిన తర్వాత అక్కడి నుంచి ఈ కొత్త పలుకులు స్టార్ట్ అయ్యాయనే ఒక భావన కూడా చాలామంది జనసేన కార్యకర్తల్లో మొదలయ్యి వాళ్ళు ట్రోల్ చేయడం మొదలుపెట్టారు. ఈ క్రమంలోనే మీరు కొత్త పలుకుల్లో ఇంకో మాట మాట్లాడారు. అదేంటంటే అభివృద్ధి అభివృద్ధి అని చూస్తే కాదు, అవతలుండే వైసీపీ పార్టీని నిర్వీర్యం చేయాలా, వాళ్ళని ఏదో ఒక విధంగా ఇబ్బంది పెట్టాలా, ఆ పార్టీ ఓట్ షేర్ని తెచ్చుకోవాలంటే అది ఒక జర్నలిస్ట్గా మీరు దాంట్లో రాయొచ్చో రాయకూడదు అది నాకు తెలియదు. ఎందుకంటే మీరు బాగా అనుభవశాలి. ఒక పార్టీ నిర్వీర్యపరిచి అక్కడి నుంచి ఓట్ బ్యాంక్ సంపాదించడం అంటే చాలా కష్టం. అది ఎవరి వల్ల కాదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇటీవల కాలంలో జైల్లో ఉన్నప్పుడు కూడా ఆ పార్టీ క్యాడర్ ఎక్కడా చెక్కు చెదరలేదు. టీడీపీ ఓట్ బ్యాంక్ అనేది టీడీపీది అనేది ప్రాణం పోయినా కూడా పక్కకు పోరు. వైసీపీది కూడా అదే విధంగా ఉంది, జనసేనది కూడా అదే విధంగా. కాకపోతే ఒక 10% ఓట్ బ్యాంక్ ఇటు అటు మారుతా వస్తుంది. ఇదే క్రమంలో అభివృద్ధి అభివృద్ధి అంటే ఒక పోలవరానికి దానికేనంటే ఉండే ఆయువు పట్లే పోలవరం కంప్లీట్ చేసుకోవాలా, ఇటు రాజధాని ఇది చేసుకోవాలా, ఇటు అన్ని నగరాలు అభివృద్ధి చేసుకోవాలా, వాటిపైన కాకుండా కక్షా కార్పణ్యాలపైన పోతే రాష్ట్రం ఏం అభివృద్ధి చెందుతుందని చెప్పి కొద్దిమంది నెటిజన్లు కూడా సోషల్ మీడియాలో పోస్టులు పెడతా ఉన్నారు. పూర్తిగా మీరు మొత్తం మీద సారాంశం చెప్పింది ఏంటంటే 2029 లోపే నారా లోకేష్ను సీఎం చేయాలా, చేసి అతనికి కరెక్ట్ అయిన వేలో నడిపించాలని చెప్పి మీరు చెప్పుకోరావడంలో కూడా తప్పేం లేదు. ఎందుకంటే అది చంద్రబాబు నాయుడు గారు వారసుడు కాబట్టి నారా లోకేష్ను ప్రజెంటేషన్ ఇవ్వడంలో మీరు తప్పేం లేదు. కానీ ఏంటంటే ఒక సామాన్యుడు పలకాల్సిన పలుకులు కొత్త పలుకుల్లో మీరు పలుకుతూ ఉండడం అది కొద్దిగా జుగుత్సాహరంగా ఉందని చెప్పి కొద్దిమంది నిన్నటి నుంచి ఛానల్స్లో వైఎన్ఆర్ ఛానల్స్లో అయితేనేమి, తెరకపల్లి రవి గారు అయితేనేమి, ఇటువంటి వాళ్ళందరూ ఏంటంటే దాంట్లో ఉండే సబ్జెక్టే మాట్లాడుతూ వచ్చారు, మళ్ళీ లేని సబ్జెక్ట్ ఏం కాదు. అంటే నరేంద్ర మోడీ అంత బూస్టింగ్ ఇవ్వడానికి పవన్ కళ్యాణ్ కారణం ఏంటి? అతను ఫస్ట్ నుంచి నరేంద్ర మోడీతోనే ట్రావెల్ అవుతా వస్తా ఉన్నాడు. 2018లో మీరు డివైడ్ అయిపోయారు. దాని తర్వాత పవన్ కళ్యాణ్ కూడా డివైడ్ అయ్యాడు. అతను పాచిపోయిన లడ్డు అన్నాడు, చంద్రబాబు నాయుడు గారు నానా దుర్భాషలాడారు. ఇవన్నీ వాళ్ళ మనసులో నాటుకున్నాయి. కానీ పవన్ కళ్యాణ్ వెళ్ళి మళ్ళీ సరెండర్ అయ్యాడు. అయిన తర్వాత పవన్ కళ్యాణ్తో ర్యాపో ఎక్కువ పెరిగింది. ఆ ర్యాపో పెరిగిన పెరిగిన మళ్ళీ కూటమి ఏర్పడడం, మళ్ళీ మీరు అధికారంలోకి రావడం జరిగింది. ఈ అధికారంలోకి వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్కి ఇంకా హైప్ చేయడంలో కారణం ఏంది? సనాతన ధర్మం ఒకటి, మహారాష్ట్ర ఎలక్షన్స్లో ఇతని వల్ల మహారాష్ట్ర ఎలక్షన్స్లో రూలింగ్ ఫామ్ కావడం, ఇవన్నీ నరేంద్ర మోడీ దృష్టిలో పెట్టుకొని ఇతను ఒక మంచి క్యాంపెయినర్ అని చెప్పి గుర్తించి ఇతనికి తగిన ప్రాధాన్యత ఇస్తా వస్తూ ఉన్నాడు. ఆ ప్రాధాన్యతను కొద్దిమంది ఓర్చుకోలేక, అంటే మేము అనుకున్నాము ఆల్రెడీ ఇంక మ్యూజిక్ స్టార్ట్ అవుద్ది పవన్ కళ్యాణ్కి అని చెప్పి, ఎందుకంటే సీజ్ the ship అన్న కాడి నుంచి అప్పటి నుంచే కొద్దిగా నెగిటివ్ రోల్స్ అనేది స్టార్ట్ అయిపోయాయి. అంటే ఇంకా స్టార్ట్ చేయలేదేమో అనుకున్నాం, ఆల్రెడీ నిన్నటి నుంచి స్టార్ట్ అయిపోయింది. ఈ స్టార్టింగ్ ఇంకా ఎండింగ్ ఎప్పుడు పడిపోద్దో, అది ఎప్పటికి వేస్తారో తర్వాత అందరూ ప్రజలే వేచి చూడాల్సింది వస్తుంది. ఎందుకంటే బాగుండే కూటమిలో కుంపటి పెట్టడం అంటే చాలా ఇదిగా ఉంటుంది. ఎందుకంటే ప్రభుత్వం ఇంకా ప్రధాన ప్రతిపక్షం మళ్ళీ పవన్ కళ్యాణ్ అయ్యే సూచనలు కూడా ఉంటాయని చెప్పి నేను గత వీడియోస్లోనే చెప్పాను. ఇది ఎక్కువ కాలం మైత్రి నిలబడదని చెప్పి. ఎందుకంటే ఆల్మోస్ట్ ఆల్ ఇప్పుడు వైసీపీ నుంచి వచ్చే వాళ్ళను చేర్చుకోవడానికి జనసేన అంగీకరించినా కూడా టీడీపీ వ్యతిరేకించడం, అక్కడ కూడా లోకల్గా వారికి వారికి మనస్పర్ధలు ఉండడం, దానివల్ల ఇప్పటికే కూటమిలో కుంపటి ఏర్పడిపోయింది. ఇక రాను రాను అంటే మీరు చెప్పిన విశ్లేషణ ఇంతకుముందు గత వీడియోలో నేను కూడా చెప్పున్నాను. ఎందుకంటే నారా లోకేష్ కానీ చంద్రబాబు నాయుడు కానీ ఫ్రేమింగ్లో లేరు. ఇప్పుడు పవన్ కళ్యాణే బూస్టింగ్లో ఉన్నాడు. అతనే ఎక్కువ జనాలకు, అంటే ఒక సీఎం డిప్యూటీ సీఎం అయినా కూడా సీఎంగా పవన్ కళ్యాణే కనపడతా ఉన్నాడు తప్పితే ఇటు చంద్రబాబు నాయుడు లేరు, నారా లోకేష్ గారు కూడా కనపడడం లేదని చెప్పి నేను గత వీడియోలో కూడా చేస్తున్నాను. మీరు చెప్పిన పలు మీరు చేసిన దాంట్లో ఏం లేదు. కాకపోతే ఎదుటి పార్టీని తొక్కేయడము, ఒకరిని నిర్బంధించడం, అభివృద్ధిని ఇప్పుడు అభివృద్ధి సంగతి ఎందుకు ముందు వీళ్ళ సంగతి చూడమండం, ఒక ఏదంటే ఏదన్నా చేయకపోయినా హామీలు అమలు చేయకపోయినా కూడా ప్రశ్నించాల్సిన పత్రికే ఈ విధంగా అడ్డుకోవడం అనేది కరెక్ట్ కాదని చెప్పి చాలామంది నెటిజన్లు సోషల్ మీడియాలో వైరల్ చేస్తూ ఉన్నారు. ఇక రాబో కొత్త పలుకుల్లో వేచి చూస్తూ ఉన్నాం. మీ కొత్త పలుకుల తర్వాత ఏమొస్తాయి. ఇంకా పవన్ కళ్యాణ్ని డౌన్ఫాల్ చేయడానికే ఆల్మోస్ట్ ఆల్ ఇంకా కంకణం స్టార్ట్ అయింది. ఇంకటి నుంచి నెగిటివ్ కామెంట్స్ మొత్తం పవన్ కళ్యాణ్ పైన వస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా జనసేన వారు గమనిస్తూనే ఉంటారు. అది నేను ఒక అతను దాదాపు ఒక పేరా మెసేజ్ పెట్టాడు, ఇంకా స్టార్ట్ చేశారండి బాబు ఇంకా డౌన్ఫాల్ చేయడానికి, ఇప్పుడు దా క్రేజ్ బాగుండింది పవన్ కళ్యాణ్ గారిది, ఈ కొత్త పలుకుతో స్టార్ట్ అయ్యి పాత పలుకు కాడికి ఎండ్ అయిపోద్ది పవన్ కళ్యాణ్ది అని అంటే, ఇంకా ఇంకొక పేరా కూడా ఇంకొక అతను పెట్టుకొని వచ్చాడు దానికి డౌన్ కామెంట్గా. ఏం చేసినా పవనాన్ని ఎవడు ఆపలేడు, గాలిని, ఆ గాలి ఆ విధంగా ఉంది. 2029లో ఇటు కూటమి తరపున కలిసి ఎవరు బీజేపీతో కలిసి పోటీ చేసినా పవన్ కళ్యాణ్ సీఎం, లేదు చంద్రబాబు నాయుడు గారితో కలిసి పోటీ చేసినా ఈసారి 2029లో పవన్ కళ్యాణ్ సీఎం. ఆ విధంగా అనౌన్స్ చేస్తేనే నెక్స్ట్ టైము మా ఓటు మొత్తం ట్రాన్స్ఫర్ అవుద్ది టీడీపీకి, లేదంటే ఎటువంటి పరిస్థితుల్లో జనసేనకు కూడా ఓటేసే పరిస్థితి లేదనే ఒక నిక్కచ్చిగా ఒక కాపు కులస్తుడే సోషల్ మీడియాలో వైరల్ చేస్తూ ఉన్నాడు. ఇది పరిస్థితి. మీ విశ్లేషణ మటుకు చాలా బాగుంది. ఆ వీడియో నేను కూడా చెప్పున్నాను, ఒక 4 డేస్ బ్యాకే చెప్పాను, ఆంధ్ర పాలిటిక్స్లో పవన్ కళ్యాణ్ దూసుకెళ్తున్న పవన్ కళ్యాణ్ అని. అదే వర్షంలో మీరు చెప్పుకొని వచ్చారు, దాంట్లో తప్పే కదా, ఎటువంటి తప్పిదం లేదు, చాలా బాగుంది. కాకపోతే ఏంటంటే ఒక పార్టీని బలహీనపరచడం అనేది అదొక్కటే కొద్దిగా ఇదిగుంది. తర్వాత అభివృద్ధిని అడ్డుకొని ముందు కక్షలు తీర్చుకోండి అని చెప్పడం ఇది ఎంతవరకు సబబు అని చెప్పి నెటిజన్లు వాపోతా ఉన్నారు. ఇంకా దానిపైన ఇంకా రాబో కాలంలో మనమే వేచి చూడాల్సిన పరిస్థితి ఏర్పడి ఉంది.